ప్రెగ్నెన్సీలో ఉపవాసం చేయొచ్చా? Hi, I'm Doctor Anusha Lakshmi, gynecologist, Vijaya Care Hospital, Palvancha. ప్రెగ్నెన్సీలో బేబీ కంప్లీట్గా మదర్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఎప్పుడైతే మదర్ ఫుడ్, వాటర్ తీసుకోకుండా ఉంటారో ఆ టైంలో బేబీకి కూడా ఎనర్జీ అనేది అందదు. దానివల్ల బేబీ కూడా వీక్ అయిపోయే అవకాశం ఉంటుంది. ప్రెగ్నెన్సీ మదర్స్ లో బీపీ, అనీమియా అంటే బ్లడ్ తక్కువ ఉండటము, వీక్గా ఉండటము, బేబీ గ్రోత్ ఏమైనా తక్కువగా ఉన్నా, వామిటింగ్స్ ఎక్కువగా అవుతున్నా, మదర్కి బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటి సమస్యలు ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నవారు వీలైనంత వరకు ఫాస్టింగ్ అనేది చేయకపోతేనే మంచిది. టైంలో కూడా ఫాస్టింగ్ చేయడం వల్ల ఈ ఇబ్బందులన్నీ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రెగ్నెన్సీ మదర్స్ కటిక ఉపవాసం లాంటివి చేస్తే బాడీ బాగా డీహైడ్రేషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ డీహైడ్రేషన్లోకి వెళ్ళటం వల్ల మదర్కి యూరిన్ మంటలాగా రావటము, కడుపు నొప్పి ఉండటము, దీనివల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా అవుతూ ఉంటాయి. బేబీకి కూడా ఉమ్మునీరు తగ్గే అవకాశాలు కూడా ఉంటుంది. సో కటిక ఉపవాసం లాంటివి ప్రెగ్నెన్సీలో చేయకపోతేనే మంచిది. ప్రెగ్నెన్సీ మదర్స్ ఉపవాసం చేసే ముందు వాళ్ళు రెగ్యులర్గా చూపించుకునే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ హెల్త్ కండిషన్ని బట్టి డాక్టరే ఉపవాసం చేయొచ్చా చేయకూడదా అన్నది డిసైడ్ చేస్తారు. దాన్ని బట్టి మీరు ఉపవాసం చేస్తే మంచిది. ప్రెగ్నెన్సీలో ఉపవాసం చేసేటప్పుడు వామిటింగ్స్, వామిటింగ్ వచ్చేలాంటి సెన్సేషన్, వీక్నెస్, కళ్ళు తిరగటము, యూరిన్ మంట రావటము, కడుపు నొప్పి, మూమెంట్స్ ఏమైనా తెలియకపోయినా, ఇలాంటి ఇబ్బందులు ఏమైనా అనిపిస్తే ఫాస్టింగ్ని ఇమీడియట్గా బ్రేక్ చేయాలి.